జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు జై telangana. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం తరఫున ఈరోజు ఉమ్మడి warangal జిల్లా ఎన్ రజనీకాంత్ నాయకత్వంలో పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని రాహుల్ గాంధీకి పంపించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే warangal హెడ్ పోస్ట్ ఆఫీస్ లో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఉద్యమకారుల కోసం హామీలు ఇచ్చిందో వాటినన్నిటినీ అమలు చేయాలి. అమలు చేసేటట్టు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలి అని చెప్పి చెప్తున్నాం. మా ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒక ఐదు ఉన్నాయి. ఉద్యమకారులుగా telangana రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే కోల్పోయినామో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అవి అమలైతే అనే ఉద్దేశంతో మేమందరం కూడా కాంగ్రెస్ ను గెలిపించుకోవడం అనేది జరిగింది. ఇందులో ప్రధానమైంది ఏంటంటే ఉద్యమకారులను గుర్తించడం కోసము ఒక కమిటీని వేయాలి రాష్ట్ర వ్యాప్తంగా, అది మొట్టమొదటి డిమాండ్. రెండవ డిమాండ్ ఏంటంటే ఉద్యమకారులందరికీ రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తామని చెప్పి చెప్పింది. వాటిని గుర్తించిన తర్వాత అది మంజూరు చేసి అందరికీ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలి. తర్వాత మూడోది ఏంటంటే ప్రతి ఒక్క ఉద్యమకారుడికి నెలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఏదైతే పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినారో వాళ్ళ మేనిఫెస్టోలో దాన్ని కూడా అమలు చేయాలి అని చెప్పి. నాలుగవది ఏదనంటే ఈ రాష్ట్రంలో బస్సులలో ఉమెన్లకు అంటే మహిళలకు అందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించినట్టుగానే ఉద్యమకారులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి. అట్లాగే రైల్వే పాస్ ను కూడా మంజూరు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా రైళ్లలో తిరగడానికి కూడా.
ఈ నాలుగు డిమాండ్స్ తో పాటుగా మొత్తం ఉద్యమకారులందరి యొక్క సంక్షేమం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పదివేల కోట్ల రూపాయలను సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పేది. దానికోసం కూడా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకునేంత వరకు రాహుల్ గాంధీ గారు వీటిని అమలు చేయించేంత వరకు కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రూపాల్లో ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఆ విధంగా telangana ఉద్యమకారుల యొక్క మద్దతుతోటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి గుర్తు చేయడం కోసమే ఈ ఉద్యమాన్ని చేపడతా ఉన్నాం. ఇది గవర్నమెంట్ తప్పనిసరిగా గ్రహించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. జై telangana, జై telangana, జై జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం తరపు నుండి warangal ఉమ్మడి జిల్లా చైర్మన్ నందగిరి రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో warangal హెడ్ పోస్ట్ ఆఫీస్ కాడ చీమ శ్రీనివాస్ గారు పిలిపించినటువంటి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి వివిధ మండలాలు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులకు మా యొక్క ఉద్యమ వందనాలు. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటిదంటే, గత గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుల ఉద్యమకారుల త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి telangana రాష్ట్రంలో అధికారం వచ్చింది. పది సంవత్సరాలు పరిపాలించినా కూడా telangana ఉద్యమకారులను గుర్తించినటువంటి పార్టీ కాదు, గుర్తించలేదు. కాక ఉద్యమకారులను గంజిలో ఈగలాగా చూస్తున్న క్రమంలో ఉద్యమకారులు మానసికంగా, ఆర్థికంగా ఎంతో నష్టపోయి ఆవేదనకు గురి అవుతున్న సందర్భంలో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ telangana ఉద్యమకారులకు ఇవ్వడం జరిగింది. అది ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు జార్ఖండ్ రాష్ట్రంలో ఉద్యమకారులకు ప్రతి నెల ఇరవై ఐదు వేల పింఛన్లు ఇస్తాము. అదే మాదిరిగా మేము ఇస్తాము. అట్లాగే ఉద్యమకారులను గుర్తిస్తాము, ఉద్యమకారులను మేము హక్కున చేర్చుకుంటామని చెప్పిండ్రు. వాళ్ళ మాటలు నమ్మి ఉద్యమకారులు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి మా మన మద్దతు ఇవ్వడం జరిగింది, అధికారం తీసుకురావడం జరిగింది. కానీ పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా ఉద్యమకారుల ఊసి ఎత్తడం లేదు. అందుకే గత ఆరు నెలలు నాలుగు నెలల క్రితం కూడా రాహుల్ రేవంత్ రెడ్డి గారికి పోస్ట్ కార్డులు వేసినాము, దానికి స్పందన లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా ఢిల్లీకి మేము ఉత్తరాల ద్వారా మా ఆవేదనను తెలియపరుస్తున్నాము. ఒకవేళ వీళ్ళు కూడా గత ప్రభుత్వం చేసినట్టే కనుక వీళ్ళు కూడా చేస్తే మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. telangana ఉద్యమకారుల హక్కులు సాధించుకునే వరకు మేము ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు. దయచేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల ఆవేదనను అర్థం చేసుకొని ఉద్యమకారులకు మీరు ఏదైతే ఇస్తున్నారో అది ఇవ్వవలసిందిగా మా ఉద్యమకారుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై telangana, ఉద్యమకారుల ఐక్యత.
ఈరోజు ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో Warangal head post head post office నందు రాహుల్ గాంధీ గారికి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని గతంలో తుక్కుగూడలో జరిగినటువంటి బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు స్వయంగా ఉద్యమకారులకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. వాటిని నెరవేర్చాలని ఈ రోజు ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఈ ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పద్దెనిమిది నెలలు కావస్తుంది, అయినా కూడా ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపాన లేదు. అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము అనేక రకాలలో వివిధ రూపాల్లో పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తెలియజేయడం జరిగింది, అయినా కూడా పట్టింపు లేదు. కాబట్టి ఈ రోజు రాష్ట్రం నుంచి ఉద్యమకారులందరూ కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారికి తనను ఏ విధంగానైతే స్పష్టమైనటువంటి హామీ తుక్కుగూడలో ఇచ్చిండో దానిని నెరవేర్చాలని ఇమీడియట్ గా మేము తెలియజేస్తా ఉన్నాం. ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ ఏమంటున్నాం. అదే విధంగా ప్రతి ఉద్యమకారులు గుర్తించడానికి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు అదే విధంగా ఇరవై ఐదు వేల రూపాయల జార్ఖండ్ తరహాలో పెన్షన్ తో పాటు పదివేల కోట్లతోటి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ని ఏర్పాటు చేయాలని ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసమే telangana ఉద్యమకారులకు ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు సీమసీనన్న గత ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా భాగస్వాములై మన కోసం జరిగే పోరాటంలో మనం పాల్గొనకపోతే బానిసలుగా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే మా యొక్క ఆశయాలు ఆకాంక్షలను రాహుల్ గాంధీ నెరవేరుస్తారనేటటువంటి ఆశయంతో ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. జై telangana, జోహార్ telangana విద్యార్థి అమరవీరులకు.